Counter, counter news ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం వెల్కమ్ టు ది క్రైమ్ న్యూస్ కంటిన్యూస్ ఛానల్ ఏపీ లో వైన్ షాప్ కు చేరిన సీఎం డిప్యూటీ సీఎం ఫోటోలు సోలో రూపేట ప్రధాన రహదారిపై గల ఆంతర వైన్ షాప్ లో దృశ్యం ఇంతవరకు గవర్నమెంట్ ఆఫీసులు స్కూల్స్ హాస్పిటల్స్ లోని కనిపించిన ఫోటోలు ఇప్పుడు వైన్ షాపుల్లోను దర్శనం ఇవ్వడంతో ఆర్చరియన్ లో మందుబాబులు